హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సేమియా ఉప్మా అండి. ఈ సేమియా ఉప్మా పొడి పొడిగా టేస్టీగా రావాలంటే ఎలా చేయాలి వీడియోలో అయితే చూసేయండి. ఇలా పొడి పొడిగా వచ్చినట్లయితే ఇంట్లో పిల్లలతో సహా అందరూ చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. ఈ సేమియా ఉప్మానైతే ఈజీగా కూడా చేసేవచ్చు, చిన్న పిల్లలు కూడా చేసేస్తారు ఒకసారి చూసినట్లయితే. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకుని స్టవ్ ఆన్ చేసి బాయిల్ చేసుకోవాల్సి ఉంటుంది సేమియాను ఉడకబెట్టుకోవడానికి అయితే. ఇప్పుడు నేను చేసిన ప్రాసెస్లో చేసినట్లయితే వాటర్ కొలత అనేది ఏమీ అవసరం లేదండి. మీరు వాటర్ అనేది ఎక్కువగానే తీసుకోవచ్చండి. తర్వాత వాటర్ సేమియా ఉడికిన తర్వాత అయితే రిమూవ్ చేసేస్తాం. ఇప్పుడైతే ఒక కప్ సేమియా అయితే తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి అందులో ఒక స్పూన్ ఆయిల్ అయితే పోసాను. ఇప్పుడైతే నేను తీసుకున్న సేమియాని అయితే అందులో వేసేసాను. సేమియాని అయితే ఫ్రై చేసుకోవాలండి. ముందుగా అయితే ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టేసి ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా లైట్గా కలర్ మారిన తర్వాత అయితే మనం ముందుగా మరగబెట్టిన వాటర్ని అయితే ఇందులోకి అయితే పోసేసుకోవాలి. పోసిన తర్వాత అయితే ఫ్లేమ్ హైలో అయితే పెట్టేసి సేమియాని అయితే ఉడకనివ్వాలి. ఈ సేమియా రెండు నుంచి మూడు నిమిషాల లోపే ఉడికిపోతుందండి. ఇలా ముందుగా ఉడకబెట్టి సేమియా ఉప్మా చేసుకోవడం వల్ల పొడి పొడి ఆడుతూ అయితే వస్తుందండి ఉప్మా అయితే. చూడండి, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. ఆపిన తర్వాత ఒక బౌల్ అయితే తీసుకుని దానిపైన స్ట్రైనర్ అయితే పెట్టేసి ఉడికించిన సేమియాని అయితే ఇందులో పోసేయడమే. వాటర్ని అయితే ఇలా రిమూవ్ చేసేసుకోవచ్చు. ముందు చెప్పినట్లుగా వాటర్ కొంచెం ఎక్కువ పోసినప్పటికీ ఏమి ఇబ్బంది ఏమి ఉండదండి, ఇలా రిమూవ్ చేసేవచ్చు. ఇప్పుడైతే పక్కన పెట్టేస్తాం. ఇలా రిమూవ్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ అయితే పోస్తున్నాను ఉప్మా చేసుకోవడానికి. తాలింపు అయితే చేసుకుంటాం కదా, రెండు స్పూన్ల పల్లీలు అయితే వేసాను. ఈ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మిగిలిన అయితే వేసుకోవాలి. కొద్దిగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, శనగపప్పు అయితే వేసుకోవాలండి. రెండు స్పూన్లు అయితే వేసుకోవాలి. నేనైతే కొద్దిగా జీడిపప్పు కూడా వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. అలాగే కొద్దిగా క్యారెట్ ముక్కలు అయితే సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, అలాగే అల్లం ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసాను. ఇవి కూడా ఫ్రై అవనివ్వాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక టమాటోని అయితే వేస్తున్నాను. చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసి టమాటోని అయితే వేసాను. ఇలా వేసిన తర్వాత అయితే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసానండి. ఇందులోకి అయితే కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటే వేసుకొని, లేకపోతే ఇది కూడా స్కిప్ చేసేవచ్చు. నెక్స్ట్ ఇందులో కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి.
ఇలా కరివేపాకు కూడా వేసేసిన తర్వాత దీన్ని కూడా ఫ్రై అవనివ్వాలండి. ఇది ఫ్రై అయిన తర్వాత అయితే ముందు ఉడికించి పెట్టుకున్న సేమియాని అయితే దీనిలోకి వేసేయడమే. చూడండి, ఇప్పుడైతే మొత్తం ఫ్రై అయిపోయి ఉడికించి పెట్టుకున్న సేమియాని అయితే వేసేసాను. వేసిన తర్వాత అయితే నేను ఒకసారి మొత్తం కలిసేట్టుగా సాల్ట్ ఇవన్నీ ఈ సేమియాకి పట్టేట్టుగా అయితే కలపాలి. ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని అయితే కలుపుతూ అయితే ఉండాలి. ఇంక ఇందులో వాటర్ కానీ ఏది పోయవలసిన అవసరం లేదండి. ఇంక ఈ సేమియాని ఉడికించవలసిన అవసరం కూడా లేదు. కాకపోతే ఈ సేమియాకి సాల్ట్ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం పట్టేలా అయితే ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో అయితే కలుపుతూ ఉండాలి. ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసేసి ఒకసారి కలిపేసి స్టవ్ ఆపేయడమే. అంతేనండి, చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు ఈ సేమియా ఉప్మాని. ఇలా చేయడం వల్ల పొడి పొడిగా ఉంటుందండి సేమియా ఉప్మా. మీకు ఎప్పుడైనా ముద్దగా వస్తుంది సేమియా ఉప్మా అన్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, పొడి పొడిగా అయితే వస్తుంది. ఇలా చేసి పెట్టినట్లయితే ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. ఇప్పుడు ఈ ఉప్మాని అయితే ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఈజీ రెసిపీస్ని అయితే మన ఛానల్లో చూసేయండి.